Revanth నాయకత్వంలో ఒకటిగా ఉన్నాం. మరోసారి కూడా సీఎం రేవంత్ రెడ్డి. మాలో గ్రూపులు లేవు, ఏకనాథ్ షిండే లేరు, రాబోయే పదేళ్ళు కాంగ్రెస్ అధికారం. హరీష్ రావు, మహేశ్వర్ రెడ్డి విఘ్నత లేని మాటలు. బీఆర్ఎస్ బీజేపీలా పనైపోయింది. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తున్నటువంటి వ్యాఖ్యలు. సరే, ఒక్కసారి ఒక్కొక్క వ్యాఖ్యను చూద్దాం మనము. మరోసారి కూడా సీఎం రేవంత్ రెడ్డి. నిజంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మీరు మనస్ఫూర్తిగా ఈ అంశాన్ని ప్రస్తావించిరా, చెప్పుకొచ్చిరా అని అంటే ఏ ఏమనాలి?
అది అది కాదు, అది మనస్ఫూర్తిగా చెప్పినట్టయితే కాదు,
కేవలం రాజకీయాలను కొంచెం అంటే అణిగిమణిగి పెట్టేందుకు కొంచెం పార్టీలో ఉన్న పార్టీ లైన్ దాటకుండా చెప్పినట్టే.
ఏదో ఇక పార్టీ లైన్ దాటకుండా ఏదో తప్పకుండా అంతే.
కానీ నిజంగా ఒక సీఎం రేవంత్ రెడ్డి కుర్చీలో కూర్చున్నాడు, సీఎం కుర్చీలో కూర్చున్నాడు సీఎం రేవంత్ రెడ్డి గారు. కూర్చున్నప్పుడు ఇది మా కుర్చీ, ఇది మేము కూర్చోవాల్సిన కుర్చీ, ఇది నేను కూర్చోవాలి, ఇది నా కుర్చీ అని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి లేకుండా, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు లేకుండా, పొన్నం ప్రభాకర్ గారు లేకుండా, భట్టి విక్రమార్క గారు లేకపోతున్నా, దామోదర్ రాజనరసింహ లేకపోతున్నా, సీతక్కకు లేకపోతున్నా, చాలా మందికి కూడా ఉండే.
అంటే నేనే కూర్చోవాలి, నేను కూర్చున్నట్టు బట్టి విక్రమార్కలు సీతక్క. అవు అవు
కానీ సరే ఏదో జరిగింది, అది కష్టానికి తగ్గ ప్రతిఫలమో లేకపోతే అదృష్టమో రేవంత్ రెడ్డి సీఎం కుర్చీలో అయితే కూర్చున్నాడు.
గీ లైన్ చూడు, మాలో గ్రూపులు లేవు, ఏక్నాథ్ షిండే లేరు. మీలో గ్రూపులు లేకపోతే ఎందుకు మరి నువ్వు అద్దంకి దయాకర్ టికెట్ ఇవ్వనీయలే?
ఇంతవరకు కూడా ఇంతవరకు అద్దంకి దయాకర్
ఇంతవరకు పార్టీకి లాయల్గా ఉన్న టాప్ ఫైవ్ వ్యక్తుల్లో కాంగ్రెస్లో తెలంగాణలో అద్దంకి దయాకర్ ఒకడు.
ఒకరు రోజు ఈ విషయాన్ని ప్రస్తావిస్తారు.
అవు
నిజంగా అద్దంకి దయాకర్కు టికెట్ రాలేదు అన్న, సారీ అద్దంకి దయాకర్కు ఇంకా సముచిత న్యాయం కలగలేదు, ఒక పదవి పొందలేదు అంటే కారణం ఏంటి అంటే మునుగోడు ఉప ఎన్నికల సందర్భంగా
ఉంటే ఉండు లేకుంటే అన్న ఒక మాటకు,
లేకుంటే ఇంకా అన్నాడు.
ఆ ఒక్క మాటను పట్టుకొని ఇలా ఈ గ్రూప్ కాదా మరి, ఇది వివక్షత కాదా? ఏక్నాథ్ షిండే లేరంటే ఇప్పుడు మీలా ఏక్నాథ్ షిండే నువ్వే అన్నట్టు మరి.
ఇప్పుడు క్లియర్గా మాట్లాడుకుంటే అంటే ఒక సామాజిక వర్గాన్ని మనం రిప్రజెంట్ చేస్తూ కాకుండా నిజంగా ఉన్న అంశాన్ని మాట్లాడుకుంటే ఆ రోజు రేవంత్ రెడ్డిని వ్యతిరేకించింది కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అప్పుడు ఇటలీ పోయిండు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఇటలీలో ఉన్నాడు.
అవును అవును
ఇటలీలో ఉన్నప్పుడు ఇక్కడ ఇక్కడ ఉంటే తమ్మినికి అన్యాయం చేయాల్సి వస్తుంది, లేకపోతే పార్టీకి సేవ చేయాల్సి వస్తుంది, పాల్వాయి స్రవంతితో తిరగాల్సి వస్తుంది అని ఇటలీకి పోయిండు. ఇటలీలో ఉన్నాడు, ప్రచారంకి రాలే కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
అవును రాలే, ఏదో తప్పించుకునే ప్రయత్నం చేసిండు.
ఇవాళ కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి అయ్యిండు.
అవు
చిన్న చిన్నగా డిస్ప్యూట్లు ఉండి చిన్న చిన్నగా లొల్లీలు ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి వర్సెస్ రేవంత్ రెడ్డి ఒకటయ్యారు.
అవును
ఊ అంటే ఆ అంటే జగ్గారెడ్డి ప్రెస్ మీట్లు పెట్టి గాంధీ భవన్లో రేవంత్ రెడ్డి తిట్టేటటువంటి వ్యక్తి జగ్గారెడ్డి ఒకటయ్యిండు. ఇవాళ ఎవరు దూరం అయ్యారు అని అంటే ఏంది అని అంటే అత్యుత్సాహానికి పోయో లేకపోతే మన పార్టీకి పటిష్టంగా ఉండి పార్టీకి లాయల్గా డెడికేటెడ్గా ఉన్నటువంటి వ్యక్తి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల దృష్టిలో మాట్లాడినటువంటి అంశాలు దృష్టిలో పెట్టుకొని ఇవాళ ఒక దళిత సామాజిక వర్గానికి, దళిత వర్గానికి చెందినటువంటి వ్యక్తి అద్దంకి దయాకర్కు ఇప్పటికి కూడా పార్టీ సముచిత న్యాయం కలిగిస్తలేదు.
ఆవేశాన్ని ఆపుకోలేకనో దయాకర్కు కలగలేదు.
ఇప్పటికి కూడా ఆయన ఎంత ప్రేమతో ఉన్నాడు అని అంటే పార్టీకి చాలామంది విమర్శలు. ఏం దయాకర్ గారు మీరు ఇంకా కూడా ఇంటర్వ్యూకి పోయినప్పుడు ప్రతిసారి ప్రతి వ్యక్తి ఇంకా మీకు ఎందుకు పదవి రాలే, ఇంకా మీకు ఎందుకు పదవి ఎన్న
అవును, ఎంతమంది ఎన్ని రకాలుగా అన్నా కూడా ఓపికతో సమాధానం చెప్తుంది తప్ప కాంగ్రెస్ పార్టీని మాత్రం విమర్శించాలి ఇంతవరకు.
ఎక్కడో విస్మరిస్తలేడు ఇంతవరకు. అటువంటి వాళ్ళకి న్యాయాలు జరగాలగా.
అంత లాయల్గా ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా న్యాయం చేయాలి.
అవి లేవు, మళ్ళీ గ్రూపులు లేవు, గ్రూపిజాలు లేవు, మేము గ్రూపులు కట్టాం అంటే ఇక ఏకనాథ్ షిండేలం కాము అని వాళ్ళు చెప్తున్నారు అని అంటే వాళ్ళ వాళ్ళ వాళ్ళకన్నా అర్థం కావాల్సినటువంటి అంశం అవుతుంది.
మేము ఏక్నాథ్ షిండేలం కాదు.
సరే, దీన్ని మొత్తం పూర్తిగా చూసుకుంటే వార్త, తెలంగాణలో రాబోయే పదేళ్ళు కాంగ్రెస్ పార్టీనే అధికారంలో ఉంటుందని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ధీమా వ్యక్తం చేశారు. వాస్తవానికి వీళ్ళ వీళ్ళు అధికారంలో ఉండాలి, వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అధికారంలో ఉండాలి, రేవంత్ రెడ్డి గారు సీఎంగానే ఉండాలి. ఎప్పుడు ఉండాలి అని అంటే వీళ్ళు ఆరు గ్యారంటీలు అని చెప్పేసి ఇచ్చారు కదా, ఆరు గ్యారంటీలు నూటుకు నూరు శాతం నూరు రోజుల్లో అమలు చేస్తామని అన్నారు కదా. నూరు రోజులు దాటి ఇప్పుడు నాలుగు నెలలకు వస్తుంది.
చేసింటే వీళ్ళు పది కాదు ఇరవై ఏళ్ళు ఉండాలి,
ఇరవై ఏళ్ళు ఉన్నా కూడా తెలంగాణ ప్రజలు మంచిగా సాధారణంగా రూపాయి ఇవ్వకున్నా కూడా, రూపాయి ఓటుకి ఇవ్వకున్నా కూడా వాళ్ళే వచ్చి గుద్దేటోళ్ళు, ఒత్తేటోళ్ళు.
మంచిగా ఆరాంసే బతుకుతున్నట్టే. అంతే అంతే.
ఇవాళ ఎంత దీన పరిస్థితి అంటే కేవలం మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం తప్పించి ఇంకేమైనా ఇచ్చారంటే ఏం లేదు.
ఏది లేదు.
గ్యాసు గ్యాస్కు ఏమన్నారట అంటే మీరు ఎయ్యుర్రి, మీరు మీరు తొమ్మిది వందల యాభై కట్టుకొని తీసుకోర్రి, మేము మీకు సబ్సిడీలు ఇస్తామని అంటే నలభై తొమ్మిది రూపాయలు, ముప్పై రూపాయలు, ఇరవై రూపాయలు సబ్సిడీలు పడుతున్నాయట. వ్యక్తులు ఫోన్ చేస్తూ ఉన్నారు, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కు చాలామంది వ్యక్తులు ఫోన్ చేస్తూ ఉన్నారు. ఏంది పరిస్థితి అని అంటే గిట్టెట్ట జరుగుతుంది, గిట్టెట్లు వేస్తారు, మాకు చెప్పింది ఏంది, మాకు చేసేది ఏంది, ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తామని అన్నారు, మా ఏది పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఉన్న వాళ్ళకు మహిళలకు ఇస్తామని చెప్పేసి చెప్పారు. ఇంతవరకు ఇరవై ఐదు వందలు ఏడున్నాయి, మహాలక్ష్మి పథకం కింద ఇస్తా అన్నారు కదా, ఏడున్నాయి అని చెప్పేసి ఏమైనా ఇవన్నీ మాటలు నమ్మి మేము ఓట్లు వేసినామని చెప్పేసి చాలామంది వాపోతా ఉన్నారు, బాధపడతా ఉన్నారు.
అవు అవును అవు
ఇప్పుడు రెండు వందల యూనిట్లకు ఉచిత కరెంటు అని చెప్పేసి చెప్పారు.
ఉచిత కరెంట్ అన్నారు,
రెండు వందల యూనిట్లు కాల్చుకుంటే ఉచిత కరెంటు ఫ్రీ, రెండు వందల ఒక్క యూనిట్ కాల్చుకున్నా కూడా బిల్లు పడుతుంది.
అది అటే అవు
రెండు వందల ఒక్కటి దారి తప్పి కర్మగాలి కాలుతాయి. మళ్ళీ దీంట్లో ఉన్నటువంటి మెయిన్ డిస్ప్యూట్ ఏంది అని అంటే సింహాద్రి, ఇప్పుడు చిన్న మధ్యతరగతి కుటుంబం ఉన్నది, ఒకటే సింగిల్ రూమో లేకపోతే సింగిల్ బెడ్రూమో ఉన్నది. సింగిల్ బెడ్రూమ్లో కావాల్సింది ఓ ఫ్యాను, ఓ లైట్లు, ఓ టీవీ, ఓ వ్యవస్థ ఉంటే ఓ చిన్నపాటి వాషింగ్ మిషన్ కథ ఉంటుంది.
వాషింగ్ మిషన్ ఉంటుంది.
వాళ్ళు వంద నుంచి నూట యాభై యూనిట్లు నెలకు కాల్చుకుంటారు అనుకుందాం, వందకు వంద నుంచి నూట యాభై. ఇవాళ ఏమైంది, రెండు వందల యూనిట్లు ఫ్రీ అనేసరికి వేసిన ఫ్యాన్ గట్లే ఉంటుంది, లైట్ బంద్ చేయరు.
కొంచెం సోమరిపోతానం, బద్ధకము, ఆరామ్సే అయిపోతుందిలే అన్న ఒక ఫీలింగ్ వచ్చేస్తుంది.
గతంలో నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, రోజు చెప్తా ఉన్నా, గతంలో కేసీఆర్ కనుక అన్నీ అందరికీ భూమి ఎవ్వరి వాళ్ళకు ఉంటే అందరికీ కూడా మేము రైతు బంధు వేస్తాము అని అన్నారు కదా. రైతు బంధు వేస్తాము అని అని చెప్పిన వల్ల వందల ఎకరాలు, వేల ఎకరాలు కొండలకు, పుట్టలకు, చిట్టలకు, చేమలకు, పెట్రోల్ బంకులకు రైతు బంధు పడ్డది ఆ రోజు.
అవు అవు
ఆ రోజు దాంట్లో ఎంత తప్పు, ఇవాళ దీంట్లో అంతే తప్పు.
అంతే.
ఇప్పుడు ఉచిత బస్సు వల్ల అసలు ఉపయోగం ఉందా అంటే నేను మళ్ళీ చెప్తున్నా, ఉపయోగం లేదు. ముమ్మాటికి ఉచిత బస్సు వల్ల ఉపయోగం లేదు. ఉచిత బస్సును ఉపయోగించుకునేది ఎవరు అని అంటే ఇవాళ ఇప్పుడున్న పరిస్థితులల్లో టైం పాస్కు పని లేకుండా ఓ పత్రికలో రాసి ఇవాళ చూస్తా, అది ఇదే పత్రిక అనుకుంటా, ఈ ఈ అంశం చేసుకుంటే దాన్ని చర్చిద్దాం. ఏంది, ఫ్రీ జర్నీతో మహిళల ఆమ్దాని పెరిగిందట. ఛార్జీల ఆదాతోనే నెలకు మూడు వేల నుంచి ఐదు వేలు మిగులుతున్నాయి. మొత్తం అంతా సేవింగ్స్ చేస్తున్న మహిళలు. గతంలో ట్రావెలింగ్కే ముప్పై శాతం పైగా ఖర్చు. వర్కింగ్ ఉమెన్ సంఖ్యలోనూ వృద్ధి జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి స్టడీలో ఇది వెల్లడైంది అని చెప్పేసి వెలుగు దినపత్రికలో చూస్తున్నాం ఈ వార్త.
ఉమ్.
వెలుగు దినపత్రికలో ఈ వార్త చూస్తా ఉన్నాం.
ఉమ్.
నిజంగా వాస్తవానికి ఈ వార్తలో కొంచెం అంతా సత్యమే ఉంది, కొంచెం అంతా సత్యమే ఉంది, నూటికి నూరు శాతం కాదు.
ఉమ్.
ఇప్పుడు బస్సులలో ప్రయాణిస్తున్న మహిళలందరూ కూడా ఉద్యోగాలకే పోతున్నారు అని అంటే వట్టిగా తిరిగేటోళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
అవును.
ఉచిత బస్సు సౌకర్యం వచ్చిన తర్వాత మైక్ పట్టుకొని జర్నలిస్టులు, మా జర్నలిస్టులు అందరూ పోయి అడిగితే దీనివల్ల యూజ్లెస్, దీనివల్ల ఉపయోగం లేదు.
ఉమ్.
ఇక్కడ ఫ్రీగా ఇస్తారు, ఓ సబ్బుకో షాంపుకో లేకపోతే పసుపుకో ఇంకో కాండో పెంచుతారు.
ఉచితాలు ఇ- ఇంకో కార్డు వేస్తారు. అవు.
మాకెందుకు ఈ భారం, అనవసరమైన భారము. ఇప్పుడు వట్టిగా బస్సు ఉంది కదా అని బస్సు ఎక్కినా తప్పించి మేము బస్సు బస్సులలో పోయేటోళ్ళం కానే కాదు, బస్సే మొదటిసారి ఎక్కినామని చెప్పిన వాళ్ళు వందల మంది ఉన్నారు.
ఉమ్. అవును అవును.
బస్సే మొదటిసారి అంటే సకల సౌకర్యాలు ఉండి కూడా బస్సు ఎక్కిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
కొందరు ఎక్కక పదిహేను అవుతుంది, ఇరవై ఏళ్ళు అవుతుంది. అవు.
అంటే చూడండి, ఈ మీరు మంచి ఉద్దేశంతో ఈ పథకాన్ని తీసుకొచ్చారు, కాకపోతే దాన్ని ప్రజలకు ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్లకు చేరితే బాగుంటుంది.
ఉమ్. అవును.
ఈ అనవసరంగా వృధా పాలవ్వడం వల్ల తెలంగాణ రాష్ట్రం మరింత అప్పుల పాలయ్యే అవకాశం ఉంటుంది.
ఉమ్.
ఆల్రెడీ వచ్చినటువంటి నలభై సారీ నాలుగు నెలల్లో ఒక ఆడనేమో పదిహేడు వేల కోట్ల రూపాయలు మొత్తం అప్పు ఇప్పటిదాకా తీసుకుంది రేవంత్ రెడ్డి గారు.
ఇప్పటి వరకు.
కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి పదిహేడు పదిహేడు వేల కోట్ల రూపాయలు అప్పు చేసింది దాదాపుగా ఇంచుమించుగా ఏం తగ్గకుండా.
ఉమ్.
ఆర్బీఐ నుంచి వెయ్యి కోట్లు మళ్ళా. సో ఇంత అప్పు జరుగుతూ ఉన్నది. మరి ఖజానా అంతా ఆమాం గందర గందర అయ్యే అవకాశాలు ఉంటాయి. కేసీఆరే అప్పులు చేసిండు, అప్పుల కుప్ప చేసిండు, పుట్టబోయే బిడ్డ మీద కూడా ఇంత అప్పు ఉన్నది అని చెప్పేసి ఆ రోజు విమర్శించినటువంటి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ నాయకులు, బీజేపీ నాయకులు మళ్ళా మళ్ళా అవే అప్పులు చేసుకుంటా పోతే తెలంగాణ రాష్ట్రాన్ని ఇంకా పదిహేను వెళ్తామంటారు కదా, ఇంకో పదిహేనులలో మరి ఎన్ని కోట్ల ఎన్ని కోట్ల లక్షల అప్పుల ఊడుకోపోతుంది తెలంగాణ అన్నది గమనించాలి.
మళ్ళా ఈయన కూడా అదే తోల నడుస్తుండు. అవుతుంది. అది ఇంకెన్ని తరాల వాళ్ళు మోయాలి మరి.
ఇది గమనించాలి.
ఉమ్.
ఇది ఫ్రీ జర్నీ వల్ల మహిళలకు ఆమ్దాని పెరిగింది అని అంటే కొద్ది శాతానికి పరిమితమే, అది కాదనడానికి లేదు. ఎందుకంటే మధ్యతరగతి కుటుంబాలలో ఆలు మొగలు ఇద్దరు కూడా పని చేసుకున్నటువంటి వ్యవస్థ నడుస్తూ ఉంది హైదరాబాద్లో, ముఖ్యంగా హైదరాబాద్లో నివసించారు పని చేసుకుంటోళ్ళు.
అవును. ఇరవైకి ఇరవైకే ఆసరా అనుకుంటోళ్ళు కూడా ఉన్నారు. అవు.
సో వాళ్ళకు మీరు చేసినట్టే, సాయం చేసినట్టే. కాకపోతే కొంతమందికి ఉత్తనే వాళ్ళు తిరుగుతూ ఉన్నారు. నేను ఏం చెప్తా ఉన్నా అంటే దీంట్లో ఈ ఉచిత బస్సుల సింపుల్ వృద్ధులకి అండి, అరవై ఏళ్ళు అరవై ఐదు ఏళ్ళు లేకపోతే యాభై ఐదు ఏళ్ళు దాటిన వాళ్ళకు వృద్ధులకు బస్సు ఉచితం అని చెప్పేసి ఇవ్వండి.
ఉమ్. ఉమ్. కాలేజ్ స్టూడెంట్స్కి అండి ఫ్రీ పాస్, ఫ్రీ పాస్ ఒకటి ఇవ్వండి వాళ్ళకు.
కాలేజీ స్టూడెంట్స్కు ఫ్రీగా ఎందుకు ఇయ్యరు వాళ్ళకు, ఎందుకు చెప్తా నేను.
ఆ, ఆ.
ఇప్పుడు ఒకటో తరగతి నుంచి టెన్త్ స్టాండర్డ్ అబ్బాయి అన్నాడు అనుకో, ఆయనకు ఉచితంగా ఇచ్చారు అనుకో, ఆయన ఓటేస్తాడా?
ఉమ్. ఉమ్. అయ్యాడు.
ఓటక్కున్నదా?
ఎందుకు ఓటేయడానికి ఎందుకు వృధా? ఆ.
ఉట్టిగా ఎందుకు?
ఆ.
కానీ వాళ్ళే రేపటి ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, రాజకీయ నాయకులు, సీఎంలు వాళ్ళే కదా, భావి భారత పౌరులే వాళ్ళు.
ఉమ్. ఇంకోళ్ళు ఇంకోళ్ళు అవుతారు, వాళ్ళే భవిష్యత్తు కనుక వాళ్ళని ప్రోత్సహించాలి.
కానీ అది చేయరు, ఎందుకంటే వాళ్ళకి ఓటు హక్కు ఉండదు కాబట్టి.
ఉమ్.
సో నేను అనేది ఏంటంటే కే ఎల్ కేజీ నుంచి పీజీ దాకా, ఎల్కేజీ నుంచి పీజీ దాకా చదివేటోళ్ళకి అందరికీ కూడా ఉచిత బస్సు పెట్టాలి.
చదువుకున్న ప్రతి ఒక్కరికి ఇవ్వాలా, వృద్ధులకి ఇవ్వాలా, వికలాంగులకి ఇవ్వాలా.
చదువుకున్న ప్రతి ఒక్కరికి, వృద్ధులకి అండి, వికలాంగులకు, ఒంటరి మహిళలకు, ఒంటరి మహిళలకు ఇవ్వడం వల్ల వాళ్ళకి నిజంగా ఏంటంటే ఒంటరి మహిళ అంశానికి వస్తే వాళ్ళకి ఆదరణ ఉండదు, వాళ్ళకి దిక్కుదీమా ఉండదు, వాళ్ళు ఒంటరిగా ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇచ్చారంటే సరే వాళ్ళకి కొంచెం ఫేవర్గా అవుతుంది.
అవును అవు అవును
ఇప్పుడు వృద్ధులకి ఇవ్వడం వల్ల వృద్ధులు ఏంటంటే ఎవరి మీద డిపెండ్ కాకుండా వాళ్ళు వాళ్ళు చేసుకోరు కాబట్టి వాళ్ళకి ఆసరా అవుతుంది.
వాళ్ళు కష్టం చేసుకోలేరు ఆ వయసులో కనుక ఆసరా అవుతుంది. అవు.
విద్యార్థుల కంటే మీరు చేయాల్సినటువంటి బాధ్యత మీ పైన ముమ్మాటికి ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు భావి భారత పౌరులు, తెలంగాణ పౌరులు, చేయాలి.
ఉమ్. అంటే భవిష్యత్తు వాళ్ళే కనుక వాళ్ళకి చేయాలి ఖచ్చితంగా, అంతే.
ఎటువంటివి చేసుకుంటూ పోతే కొంచెం ప్రజాధనాన్ని మనం ఆపుకున్నట్టు, ఒడిచిపెట్టినట్టు, రీజనబుల్గా మనం ఇచ్చినట్టు అవుతుంది.
రీజనబుల్గా మనం ఇచ్చినట్టు అవుతుంది జనాలకు.
మీరు ఇచ్చే పథకం, మీరు పెట్టే పథకం సమృద్ధిగా ప్రజలకు మీరు ఏ ఉద్దేశంతో పెట్టిరో ఆ ఉద్దేశం పూర్తిగా క్లియర్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
ఉమ్.
దయచేసి ఇది గమనించాలి. నేను ప్రతిరోజు చెప్తా ఉన్నా, మళ్ళా మళ్ళీ చెప్తా ఉన్నా. కమలంలో గ్రూపులు కేంద్ర మంత్రి పదవి కోసం ఇప్పటి నుంచే ఎత్తులేస్తా ఉన్నారు. సొంత పార్టీలో తమకు పోటీ అనుకున్న వాళ్ళు చెక్ పెట్టే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. పరిస్థితి తెలిసిన షాక్ గురైనటువంటి జాతీయ నాయకత్వం రాష్ట్ర నేతల తీరుపై అమిత్ షా సీరియస్ అయ్యిందని చెప్పేసి వెలుగు దినపత్రికలో మనం వార్తా కథనం చూస్తూ ఉన్నాం.